నమస్తే, welcome to Prime Nine Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైకాపా అధినేత, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం కాకినాడ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. అయితే వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనకు నిమిత్తం ఆయన పిఠాపురం నియోజకవర్గంలో కూడా ఆయన పర్యటన అయితే కొనసాగుతూ ఉంది. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైతే వరద ప్ర ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలను పర్య పర్యటించారో. అయితే దానికి సంబంధించి బ్లూ మీడియా అయితే పెద్ద ఎత్తున హల్చల్ చేస్తుందంటూ జన సైనికులు బ్లూ మీడియా మీద పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. లక్షల కోట్లకు అధిపతిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తన తండ్రి దగ్గర నుంచి కూడా ఈ రాష్ట్ర ప్రజలు తన తండ్రిని సైతం ముఖ్యమంత్రిని చేసిన క్రమంలో తన కుటుంబం లక్షల కోట్ల రూపాయలకు పడగలెత్తినటువంటి నేపథ్యంలో కనీసం ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు ఏ విపత్తుకి జగన్మోహన్ రెడ్డి సహాయం చేయకపోగా బ్లూ మీడియా ఓవర్ యాక్షన్ చూస్తూ ఉంటే నిజంగా చాలా దురదృష్టకరంగా ఉందంటూ జన సైనికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. జనసేన అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి రెండు తెలుగు రాష్ట్రాలకు గాను వరద ప్రభావిత ప్రాంతాల్లో గురై గురైనటువంటి ప్రజలకి సహాయార్థం కోసం అటు ముఖ్యమంత్రి సహాయ నిధి కానీ, అదేవిధంగా ముంపు ప్రాంతాలకు సంబంధించి పంచాయతీలకు కానీ దాదాపు ఆరు కోట్ల రూపాయలు రెండు రాష్ట్రాలకు సంబంధించి జనసేన అధినేత ఆరు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తన తండ్రి రెండు రాష్ట్రాలకు ఉమ్మడి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పరిస్థితి. అయితే అయినప్పటికీ ఆ కుటుంబం తరపు నుంచి కనీసం కోటి రూపాయలు కూడా ఇప్పటి వరకు కూడా విరాళం అందకపోగా బ్లూ మీడియా చేసేటువంటి ఓవర్ యాక్షన్ వల్ల రెండు రాష్ట్రాల ప్రజలు జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనతో పాటు ఆయన యొక్క వ్యవహార శైలిని కూడా చీకొడుతున్నారంటూ జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి వరద ప్రభావిత ప్రాంతాలు గురైనటువంటి ప్రజలకి కనీసం పులిహార ప్యాకెట్లను కూడా పంపిణీ చేయకుండా కేవలం ప్రభుత్వం మీద తిట్లు శాపనార్థాలు పెట్టడం కోసం మాత్రమే ఆయన ఈ విధంగా పర్యటన చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి పిఠాపురంలో పర్యటన చేశారు. అయితే గత రెండు మూడు రోజుల నుంచి పిఠాపురంలో జనసేన అధినేత పర్యటించారు. ఎక్కడైతే ఆ పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వారికి భరోసా ఇచ్చారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో దెబ్బతిన్నటువంటి ఆ రైతులు కానీ సామాన్య ప్రజానికానికి కానీ కానీ వారికి పునరావాసం కల్పించేందుకు భరోసా ఇచ్చారు. ఒక పక్క తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సైతం కూడా భరోసా ఇచ్చి ప్రభుత్వం తరపు నుంచి వారికి భరోసా ఇచ్చినటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. సో ఈ విధంగా పనిచేస్తున్నప్పటికీ కూడా ప్రత్యేకించి పిఠాపురంలో జనసేన అధినేత ఇక్కడి నుంచైనా అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి ఏదో ఆయన డ్యామేజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో తనను ఎవరో పట్టించుకున్నటువంటి నేపథ్యంలో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనేటువంటి నేపథ్యంలో ఒక రూపాయి కూడా తను సహాయార్థం ఎవరికి చేయకపోగా పవన్ కళ్యాణ్ అడ్డాలోకి వచ్చి కనుక పది విమర్శలు చేసి వెళ్ళిపోతే రాష్ట్రం మొత్తం తన వైపుకి తిరిగి మళ్ళీ చూస్తుందనేటువంటి ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు పిఠాపురం పర్యటనకు వచ్చి ప్రభుత్వం మీద తిట్లు శాపనార్థాలు కురిపిస్తా ఉన్నారని, సో దానిని పెద్ద ఎత్తున బ్లూ మీడియా ప్రమోట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఏదో తన యావదాస్తిలో సగభాగాన్ని పిఠాపురం ప్రజలకి రాసిచ్చేందుకు వచ్చాడన్నట్టుగా పెద్ద ఎత్తున ఎలివేషన్లు ఇచ్చి బిల్డప్లు ఇస్తున్నారంటూ జన సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి మీద, బ్లూ మీడియా మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఆ వైకాపా అధినేత పులివెందుల శాసనసభ్యుడు పిఠాపురం, అదేవిధంగా కాకినాడ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాలకైనా సరే పర్యటన చేశారు కాబట్టి ఎంతో కొంత నష్టపరిహారాన్ని రైతులకి ఇచ్చి వెళ్తే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయం అయితే సర్వత్రా జిల్లా వ్యాప్తంగా వ్యక్తమవుతూ ఉంది. మరి నీ ఎక్కడైనా సరే కనీసం ఒక పది లక్షల రూపాయలైనా ఆ జిల్లా వాసులకైనా పర్యటన చేసినందుకు ప్రకటిస్తారా లేదా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.